Welcome to Super Eats.
ఏం చేస్తున్నావు శైలి?
స్ప్రౌట్స్ చేస్తున్నా.
పెసర్ల తోట ఎందుకు చేస్తున్నావు? పెసర్లతోటి స్ప్రౌట్స్ ఎందుకు చేయాలనుకుంటున్నావు?
మా బయాలజీ మ్యామ్ యాక్టివిటీ ఇచ్చింది, అందుకనే చేస్తున్నా.
ఏం యాక్టివిటీ ఇచ్చింది?
స్ప్రౌట్స్ చేయాలని ఇచ్చింది.
ఓకే, స్ప్రౌట్స్ ఎట్లా చేయాలో తెలుసా నీకు?
తెలుసు.
ఫస్ట్ ఏం చేయాలి?
ఫస్ట్ ఈ పెసర్లను బౌల్లో పోసుకోవాలి. ఇట్లా ఒకటి తీసుకొని నోట్లో వేసుకోవాలి. దాని తర్వాత నీళ్ళను ఇలా పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని మునగనీయాలి. ఇట్లా దీన్ని సెటిల్ డౌన్ చేసేసేస్తే పెసర్లలో నీళ్ళు పోసినా కదా, ఇప్పుడు మూత పెట్టి నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టాలి ఇట్లానే. మళ్ళీ రేపు పొద్దున్న చేద్దాం. మమ్మీ ఇప్పుడు మొత్తం నానిపోయినాయి, వడపోస్తాను నేను ఇప్పుడు దీన్ని.
ఓకే శైలి.
పెసర్లు మంచిగా నానిపోయినట్టున్నాయి కదా, కొంచెం కొంచెం మొలకలు కూడా వచ్చినాయి మమ్మీ అప్పుడే.
అవును, నేను ఇప్పుడు ఈ నీళ్ళన్నీ ఈ స్ట్రైనర్ తోటి వడపోస్తా. ఇది గ్లాస్ బౌల్ కాబట్టి చాలా బరువు ఉంది శైలి, నీకు లేవదు, నేను వడపోస్తా, సరేనా?
సరే. వడపోసినావా? మళ్ళీ ఇదే బౌల్లో పెట్టి మూత పెట్టేసి ఒక 10 నుంచి 12 గంటలు పక్కన పెట్టేద్దాం. మనం వడపోసి 10 గంటలు అయింది మమ్మీ. స్ప్రౌట్స్ అయినాయా లేదా చూద్దాం. ఇంత పొడుగు మొలకలు వచ్చినాయి మమ్మీ, అసలు నేను వస్తాయని అనుకోలే.
చాలా మంచిగా వచ్చినాయి మొలకలు.
నాకు కూడా స్ప్రౌట్స్ చేయడం వచ్చేసింది.
ఇప్పుడు ఈ స్ప్రౌట్స్ తోటి ఏం చేస్తావు శైలి?
తినాలి.
డైరెక్ట్ తినేస్తావా? ఇట్లా డైరెక్ట్ తినకుండా నేను ఒకటి మంచి Sprouts Salad చేసి ఏనా నీకు?
చేసి.
మంచి సలాడ్, అది హెల్దీ సలాడ్.
మా కరాటే సార్ తినమన్నాడు.
అవునా, దీంతో నీకు మంచి సలాడ్ చేసిస్తా, తిందువు కానీ, సరేనా?
సరే.
హాయ్ అండి, ఈ మొలకెత్తిన పెసర్లతో ఇప్పుడు Sprouts Salad తయారు చేద్దాం. ఈ స్ప్రౌట్స్ని ఇలాగే పచ్చిగా తినాలంటే ఇష్టపడని వాళ్ళ కోసం ఈ రెసిపీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చాలా తక్కువ టైంలో ఈ చాట్ని తయారు చేసి వాళ్ళకు పెట్టొచ్చు. ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా మొలకెత్తిన పెసర్లను 2 కప్పుల వరకు ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకొని దానిలో ముందుగా ఉడికించిన మొక్కజొన్న గింజలను అరకప్పు వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిగడ్డను చిన్న చిన్న ముక్కలుగా తరిగి దీంట్లో వేసుకోవాలి. అలాగే ఒక టమాటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. 2 మీడియం సైజ్ క్యారెట్ల తురుమును వేసుకోవాలి. ఇప్పుడు అరకప్పు వరకు పల్లీలను వేయించుకొని పలుకులుగా చేసుకొని వేసుకోవాలి. అలాగే కొత్తిమీరను కూడా సన్నగా తరిగి వేసుకొని రుచికి తగినంత ఉప్పును వేసుకోవాలి.
ఇంకా పావు టీ స్పూన్ మిరియాల పొడిని వేసుకొని అర టీ స్పూన్ చాట్ మసాలాను వేసుకోవాలి. ఇంకా దీనిలో మీకు ఇష్టమైతే కీరా, క్యాప్సికమ్, స్ప్రింగ్ ఆనియన్స్ వంటివి ఇంకేమైనా యాడ్ చేసుకోవచ్చు. చివరగా ఒక చెంచా నిమ్మరసాన్ని వేసుకొని వీటన్నింటిని బాగా కలిసేలా మంచిగా కలుపుకుంటే మన Sprouts Chaat రెడీ. దీనిపైన కొంచెం ఫ్రైడ్ Moong దాల్ కూడా చల్లుకోవచ్చు. దీంట్లో మొలకెత్తిన పెసర్లను అలాగే వేయకుండా కొంచెం ఉడికించి కూడా వేసుకోవచ్చు. ఆ విధంగా చేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూడండి, ఇది ఎంత కలర్ఫుల్గా ఉందో. పిల్లలకి పెద్దలకి అందరికీ ఇది బాగా నచ్చుతుంది. మీరు కూడా స్ప్రౌట్స్ తినాలనుకుంటే ఈ విధంగా చేసుకొని తినొచ్చు. ఇది చాలా టేస్టీ, ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు తప్పక ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేయండి. అలాగే super eats ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మ స్కూల్ నుంచి వచ్చిన ఫుల్ ఆకలి అవుతుంది, ఏమైనా స్నాక్స్ ఉన్నాయా?
పొద్దున స్ప్రౌట్స్ చేసినావు కదా శైలి నువ్వు, ఆ స్ప్రౌట్స్ తోటి సలాడ్ చేసిన నీకోసము. అయ్యో బౌల్లో పెట్టిస్తున్నా, తిని చూసి చెప్పు ఎట్లుందో.
సరే.
Sprouts Chaat ఎట్లా ఉంది శైలి? బాగుందా? నచ్చిందా? స్ప్రౌట్స్ పచ్చి పచ్చి స్ప్రౌట్స్ తింటే కొంచెం తినబుద్ధి కాదని నీకోసం అన్నయ్య కోసం స్కూల్ నుంచి రాగానే పెట్టడానికి ఇట్లా అన్ని కూరగాయలు అవి వేసి చేసిన అనమాట.
చాలా బాగుంది మమ్మీ, ఇట్లా కూడా చేస్తారని నాకు అస్సలు తెలియదు. మా కరాటే సార్ కూడా ఇవే తినమంటుండు.
నీకోసం చాట్ చేసిన కదా శైలి స్ప్రౌట్స్ తోటి, మరి నాకేమిస్తావు?
ఇదే తిను.
నేను చేసింది నేనే తిననా? సరే, అన్నయ్య వచ్చినాక కూడా ఇద్దాము, ఏమంటాడో చూద్దాం.
ఇలాంటి Healthy Snacks అందరు తినాలని కోరుకుంటున్నాను. మీకు కూడా ఈ స్నాక్స్ కావాలంటే ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.
పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.